Kotha Telangana Charitra బృందం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి మండలంలోని వడకాపూర్ లేదా వాటికాపురం దగ్గరలో ఉన్నటువంటి ధూళికట్ట అనే గ్రామం సమీపంలో శాతవాహన కాలం నాటి ధూళికట్ట ఒక మట్టి కోట ఉంది. హుసేన్ వాగు పక్కన ఒక మహాస్తూపాన్ని, బౌద్ధ ధర్మానికి చెందిన మహాస్తూపాన్ని చూడవచ్చు. ఈ అద్భుతమైనటువంటి స్తూపం ఆరు మీటర్ల వ్యాసార్థంతో వలయాకారపు స్తూపానికి నాలుగు దిశల నాలుగు చతురస్రాకారపు గద్దెలు, మధ్యలో మూడు మీటర్ల వ్యాసార్థంతో మరో అర్ధగోళాకారపు ఇటుకరాతి నిర్మాణం, స్తూపం చుట్టూ సున్నపురాతి పలకాలు, అద్భుతమైన బౌద్ధ శిల్పాలు అమర్చబడి ఉన్నాయి. ఇప్పుడు మనకు అక్కడ శిథిలమైనటువంటి వాటి రాతి ముక్కలే కనబడుతున్నాయి. ఓ నిండైన శిల్పం ఒక్కటి కూడా లేదు. చాలా వరకు శిల్పాలన్నింటినీ కూడా కరీంనగర్ మ్యూజియానికి తరలించినారు. ఈ సున్నపు రాతి పలకల మీద నాగముచిలింద, ధర్మచక్రాలు, బుద్ధుని పాదాలు ఇవి, అట్లాగే జీవకళలు లిక్కేటువంటి స్త్రీమూర్తుల భంగిమలు శిల్పుల చాతుర్యానికి సాక్ష్యాలుగా ఉన్నాయి. ధూళికట్టకు సంబంధించి ముప్పై ఆరు ఎకరాల్లో విస్తరించి ఉన్నటువంటి నిర్మాణాలు, అందులో మహాస్తూపం, విహారాలు, రాజప్రాసాదం, ఇతర కట్టడాలు ఇవన్నీ క్రీస్తుపూర్వం రెండవ శతాబ్దానికి చెందినవని చరిత్రకారులు రాశారు. ఇక్కడ జరిగిన తవ్వకాలలో శాతవాహన రాజులు వశిష్ఠ పుత్ర పులుమావి, వాసిష్ఠిపుత్ర శాతకర్ణి, గౌతమిపుత్ర శాతకర్ణి నాణ్యాలు ఎక్కువగా దొరికాయి. శివసిరి పులుమావిది కూడా ఒక వెండి నాణ్యం ఇక్కడ లభించింది. దాని మీద ప్రాకృతంలో రానో వాసిటి పుతస సిరి శతకనిస అని, అట్లాగే తమిళంలో కూడా అరచన్కు వసిట్టి మకమ్మ తిరుచాతక నీకు అని రెండు భాషల్లో రాసి ఉంది. రాజు వాసిష్ఠిపుత్ర శివశాతకర్ణి నాణ్యమది. స్తూపం నుండి లభించినటువంటి మట్టి ముద్రల మీద ప్రాకృత భాషలో బ్రాహ్మీ లిపిలో ఒక దాని మీద విజయపుర హారకస రఠస అని, మరొక దాని మీద మహాతల వరసి వజసామికస సేవసభ అని ముద్రించి ఉన్నాయి. స్తూపం చుట్టూ పరిచిన పలకల మీద దాతల పేర్లు రాసి ఉన్నాయి. ఈ సున్న పలకలన్నీ దగ్గరలో ఉన్నటువంటి తక్కలపల్లి గుట్టల నుంచి తెచ్చినవని చెప్పి ప్రముఖ చరిత్రకారులు డాక్టర్ ఈమని శివనాగిరెడ్డి గారు చెప్పారు. ధూళికట్ట వంటి కోటల్లో జనులంతా కోట లోపలే ఉండేవాళ్ళు. ఈ కోటకు దక్షిణ ముఖద్వారం ఒకటి బయటపడ్డది. కోట లోపల రాజప్రాసాదాల అరుగులు ఇటుకలతో కట్టి ఉన్నాయి. సున్నం పూతలు వేయబడి ఉన్నాయి. ఇటుక మెట్లు, చంద్రశీలలు అమెరి ఉండేవి అని చెప్పి ఠాకూర్ రాజారాం సింగ్ తాను కరీంనగర్ చరిత్రలో రాశారు.